హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఓపెన్ ల్యాండ్ పర్ సేల్ అండి. ఎక్కడో కాదు, ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి మన గుంటూరు టౌన్లో శ్రీనివాసరావుపేటలో వస్తుంది. Cine Prime theatre back side వస్తుంది. నియర్ బై Phoenix Mall కూడా ఉందండి. జ్యోతిర్మయ గేటెడ్ కమ్యూనిటీ బ్యాక్ సైడ్ వస్తుంది. మన గుంటూరు కలెక్టర్ ఆఫీస్ కూడా దగ్గరలో వస్తుందండి. గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళ్ళే మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా వస్తుంది. శ్రీనివాసరావుపేట అంటారు. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్ కూడా 24 గంటలు వస్తాయి. ఈ యొక్క స్థలం కొలతలు వచ్చి 20 ఎడల్పు, లోతు వచ్చి 66 అండి. West Facing 146 గజాలు. గజం రేటు కేవలం 45,000 రూపాయలు మాత్రమేనండి. Guntur Srinivasaraopeta open land for sale అండి. West Facing 146 గజాలు, గజం రేటు 45,000. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ నెంబర్ ఇచ్చాము. నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును.
ఎన్నాళ్ళు అయింది సార్ ప్రాపర్టీ కొని?
25 ఏళ్ళైంది బాబు.
అబ్బా, అప్పుడు ఎంత పడింది మనకి?
2 లక్షలు.
ఇప్పుడు ఎంత ఉంది సార్ మార్కెట్లో?
5 కోట్ల దాకా ఉంది.
అబ్బో, బాగా పెరిగిందనమాట. బ్రహ్మాండం.